హ్మ్.
ముద్ద బంతి పువ్వమ్మా పొద్దు పడుపు నవ్వమ్మా, సంజి కడ సూర్యుడు అందగాడు నన్నాడు, కొండ చాటు నుంచి కొంగు చాటు దాకా వచ్చాడు అమ్మ. వెలుగులు నావంటే సొగసలు మీవంటే ఓ చూపు చూడాలి, ఓ నవ్వు నవ్వాలి, చూపే చూపే చుట్టాలన్నది. రేపు మాపు కాపురం మంది పెళ్ళెప్పుడమ్మా, అలాగే ఇల్లెక్కడమ్మా, అబ్బో పెళ్ళెప్పుడమ్మా ఇల్లెక్కడమ్మా, పెళ్ళెప్పుకుంటే వైనెక్కడమ్మా, దీపముంచి నీకు నాకు వేరే సాక్షి లేదమ్మా, ముద్ద బంతి పువ్వమ్మా పొద్దు పడుపు నవ్వమ్మా, సంజి కడ సూర్యుడు అందగాడు నన్నాడు, కొండ చాటు నుంచి కొంగు చాటు దాకా వచ్చాడు అమ్మ. ఆ ముందుకి వచ్చాడే ముచ్చటి పడ్డాడే, ముందుకి వచ్చాడు ముచ్చటి పడ్డాడు, గోరంకా ముద్దిచ్చి గోరంకాలిచ్చింది, కొమ్మ కొమ్మని కాకలు కట్టింది, అబ్బో ముద్దుల కొమ్మ మునకాలిచ్చి చీరెక్కడమ్మా రేకెక్కడమ్మా చెట్టెక్కునమ్మా సిగ్గెందుకమ్మ, చీర కట్టు నీకు సిగ్గే లేదు ఓయమ్మో, ముద్ద బంతి పువ్వమ్మ పొద్దు పడుపు నవ్వమ్మ, సంజి కడ సూర్యుడు అందగాడు నన్నాడే, కొండ చాటు నుంచి కొంగు చాటు దాకా వచ్చాడు ఎమ్మ. ఇలాంటి పాటలు పాడి జనాన్ని ఆదరిస్తాను.
హ్మ్. హ్మ్.
కానీ గవర్నమెంట్ తరపున కానీ ఒక ఎమ్మెల్యే ఎంపీ తరపున కానీ పోనీ యథాశ్రీయ నీకు నంది అవార్డు లేకపోతే పనుడు అయినావు, మన ఉత్తరాంధ్రకి జానపద కళారం నిలబెట్టినావు, ఈ జమకు వాద్యంలో పేరు వేయించినటువంటి వాడివి, పది సినిమాలు అంటున్నావు, అమెరికా వెళ్ళావు, అండమానం వెళ్ళావు, నా రకాలు తిరుగుతాను, మంచివాడు చదువు లేకపోయినా నన్ను ఒక్క బాబు కూడా ఇప్పుడు నన్ను ఎవరు ఆశ్రయించలేదు బాబు.
హ్మ్. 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 అదే, అదే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పద్మ అవార్డులో పద్మశ్రీ అవార్డు కోసం మీకు ఆన్‌లైన్‌లో అప్లై చేశాను.
చిత్తం నాకు
దాని గురించి మీకేమైనా పద్మశ్రీ అవార్డు వాటి గురించి ఏమైనా ఐడియా ఉందా మీకు?
నాకు ఐడియా ఉంది కానీ ఆంధ్ర అని కొమ్మకి ఎందుకు ఆశపడాలి నాకు తెలియదు ఆ పరిస్థితి.
లేదు లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీలాంటి కళాకారులందరినీ గుర్తించి ఇస్తుంది. అందుకే ఆన్‌లైన్‌లో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు.
అయ్యయ్యా
అందుకు ఆన్‌లైన్‌లో నేను అప్లై చేయడం అయితే జరిగింది మీది.
చిత్తం.
అయితే ఆహ్, భగవంతుడి కృప ఉండి ఆ ప్రభుత్వం దయదలిచి ఇస్తే మరి సంతోషం.
ఆ పవన్ ఆ డిప్యూటీ సీఎం గారు పవన్
మరి వ్యూవర్స్ కూడా అందరూ సపోర్ట్ చేయాలి. ఈయనకి పద్మశ్రీ అవార్డు రావాలని మీ అందరూ సపోర్ట్ చేయాలి. పద్మశ్రీ అవార్డు అంటే ఏంటో, అది ఎలా ఉంటుందో, లేకపోతే ఎలా అప్లై చేయాలో అని తెలియదు కాబట్టి నేనే ఆయన తరపున పద్మశ్రీ అవార్డుకి ఆన్‌లైన్‌లో అప్లై చేయడం అనేది జరిగింది. మీరందరూ కూడా వ్యూవర్స్ అందరూ కూడా ఆయన పద్మశ్రీ అవార్డు రావాలని దయచేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. అయితే అయితే
నా కోరిక పవన్ కళ్యాణ్ గారు సారు, చంద్రబాబు నాయుడు సారు వాళ్ళు ఏమన్నా దృష్టిలో పెడితే నాకు అది చేస్తారు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఇలాంటివంటే గొప్ప మంచి ఇష్టము, గొప్ప కళాకారుడు, ప్రజల మీదే అతను ప్రజలకే పెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సినిమాలు తీసి వచ్చి రాబడాల.
ఆ! అవునవును. అవును. వాస్తవం.
మరి నాలాడు కళాకారుడికి ఆనాడు హైదరాబాద్లో భీమ్లా నాయక్ సినిమాక మొగలేకి మహానుభావుడు ద్వారాగా కొన్ని డబ్బులు ఇచ్చినారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు మనకి పద్మశ్రీ అవార్డు కూడా అందించినారు.
హ్మ్. హ్మ్.
మరి ఎన్ని సినిమాలు అంటున్నాను, నా మహానుభావుడు నన్ను ఎక్కడ మరి కనిపెట్టాడు లేదా అసలు పవన్ కళ్యాణ్ బాబు దండం పెట్టాలా సీఎం గారికి?
ఖచ్చితంగా ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి వరకు కూడా చేరుతుందని ఆశిద్దాం.
చెప్తాం చేరాల
చేరుతుంది. ఈ వీడియో ద్వారా మీరు ఆయనకి ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పవచ్చు.
ఆయన దయ. ఈ వీడియో చూసినట్టునే సార్ నన్ను అనుగ్రహించి నేను జూబులేసి వచ్చినాను సినిమా మొన్న ఏడు నెలలోనే గట్ట రెండు మూడు పాటలు ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినారు పదిహేను ఇరవై వేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే హైదరాబాద్ వస్తాను, నెలకు పదికి వస్తాను, నా సార్లోను కళ్ళైపోన్నాం. ఆయన ఇంటి వరకు వెళ్ళి నా సార్ లేదు పొద్దు ఆయన దయ్యంతో నాకు అయిపోద్ది ఏదైనా.
హ్మ్.
పవన్ అన్ను పవన్ కళ్యాణ్ బాబు గొప్ప పనోడు, ఆయన ఒక సినిమా తీసి జనం ఇది అయిపోతారు సార్ ఏంటి నాలుగు కళాకారుడు గుర్తించడా ఆ సారు?
ఓకే. అవునవును. అవును. ఖచ్చితంగా ఆయన దృష్టిలో పడాలి, కానీ ఖచ్చితంగా మీకు గుర్తిస్తారు, గౌరవిస్తారు.
ఏమో
మరి మన గ్రామంలోనే మన బలసల రేవు కోసం పోరాటం చేసినప్పుడు ఆయన వచ్చారు.
వచ్చినారు, వాళ్ళు తెరిచారు,
ఆయన వల్ల మన ఈ బలసల రేవు ఇష్యూ స్టేట్ ఇష్యూ అయ్యింది కదా.
అయింది.
ఖచ్చితంగా మీ ఇష్యూ ఆయన వరకు చేరితే మీకు ఏదో రూపంలో సాయం చేస్తారు ఆయన.
ఏమో ఆయన దయ, ఆయన తల్లి దగ్గర దండం పెట్టి
అలాగే మీరు కూడా సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం నిరంతరం మీ మీద చాలా ఒత్తిళ్ళు వచ్చే మత మార్పిడి కోసమని విన్నాను. మీ మతం మా మతంలోకి వచ్చేయండి అని మేము
నాకు వంద మంది వచ్చారు యేసుప్రభుడు కలిసి పసిరియ్యా నువ్వు బాగా యేసుప్రభు పాటలు కూర్చు పాడంటే యేసుప్రభు పాట అంటే నాకు అక్కడ వీడియో ముందుగా నేను స్టేజ్ మీద పాడినానా? నా ఇంట్లో రాముల ఫోటోలు ఉన్నాయి.
అవును లేదు.
నేను రాయతను నమ్మినాను, ఈశ్వరుడు నమ్మినాను, దుర్గాదేవి మీద పాడుతాను, ఎల్లా మీద పాడుతాను. యేసుప్రభు బాబులు ఒక భక్తుడు, ఆయనకు దేవుడు ఏంటి అదే అనుకోవడము.
అవును.
వాళ్ళకి ఏవో రకంగా గుండైపోతారు. కానీ పరమేశ్వరుడు రాముల వారు బ్రహ్మ విష్ణువులే.
అయితే మీకు నీకు మతంలోకి మార్పు, మా మతంలోకి రండి అని చెప్పడానికి ఏ రకంగా ప్రలోభ పెట్టారు వాళ్ళు?
ఎంతమందో మీ బాబుకి ఉద్యోగం వస్తుంది, మీ బాబు పిల్లలు పడతారు, నీకు ఇంకా భవిష్యత్తు బాగుంటుంది అని అంతమంది వచ్చేసినారు.
అవునా?
నాకేటి అక్కర్లేదు, రాకపోతే అడుక్కొని బతుకుతాను కానీ నాకు ఈశ్వరుడే దేవుడు.
అవును. గొప్ప గొప్ప మనసు అండి మీది. అసలు చాలామంది చిన్న చిన్న వాటికే మారిపోతున్నారు.
అంతలేదులే,
అలాంటి మీరు ఇన్ని కష్టాల్లో కూడా మా మతంలోకి వస్తే మరి మీ ఇవన్నీ మారిపోతాయని అన్నా కూడా
అక్కర్లేదు. అయితే అన్నారు కోట్ల మంది అన్నారు, అక్కర్లేదు. పొందూరులో సార్ అన్నారు మావు
అది గొప్ప విషయం అసలు మీరు మీ సనాతన ధర్మాన్ని నమ్ముకొని ఉండడం అనేది.
నీ తల్లి ఉంది రాజా, ఈశ్వరుడు బెచ్చ పెడతాడు.
అంతే అంతే.
శంభో శంకరుడే. తలయందు సందమాముంది, మెడలోని కోడి నాగుంది, జడలోన గంగ ఒడిలోన గౌరి మొలయందు పులి చర్మముంది, తలయందు చందమాముంది. శంకరా ఒకనాడు పరమశివుడు పురవీధి నిలచినాడు. తలయందు గంగనేమో జడయందు నిలిపినాడు, ఒడిలోన గౌరి జడలోన గంగ హిమశైల వాచ మల్లేచ. తలయందు చందమాముంది, మెడయందు కోడి నాగుంది, ఒడిలోన గౌరి జడలోన గంగ మొలయందు పులి చర్మముంది. రాక్షసుల కోరినప్పుడు ఇచ్చాడు వరమ శివుడు. దేవా.
అసిరయ్య గారు, మీకు అక్షర జ్ఞానం లేదు కదా, మరి మీరు కొన్ని పాటలు ఎవరో చెప్తే నేర్చుకుంటున్నారు, కొన్ని పాటలు మీరు సొంతంగా కుదుర్చుకొని రాస్తున్నారు.
అవును,
అది ఎలా మీకు సాధ్యం? అసలు మీ పట్టుదల ఏంటి? ఈ విద్య అనేది చదువు దినకొత్త సాము నెలకొత్త అంటారు, ఇది ఒక చదువే కదా.
చదువులాడు చదువు కాదు.
ఉమ్,
ఈ కళామ తల్లి ఎక్కడ అమెరికా తీసుకెళ్ళింది, ఇన్ని జిల్లా జిల్లా రాష్ట్ర శ్రీకాకుళం వెళ్తే ఐశ్వర్య గారు అంటారు, ఒక ఊర్లోకి వెళ్తే రారని భీమేసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత గౌరవం పొందినాను. మరి దానికి మరి ఇలువ వచ్చింది, మా కుటుంబం కుటుంబం కాలం ఇలువ వచ్చింది.
ఉమ్, అవును
ఒక ఉద్యోగస్తుల పేరు ఉంది, ఇంట్లో డబ్బులు లేకపోయినా.
అవునవును.
అందుకు నాకు ఏ మొక్కుందమా, ఏ పాట పాడదాం, ఎలాగెళ్దామా.
ఉమ్,
మన మన మా వాల్తేరులో మా ఊర్లో కృష్ణారావు మాస్టర్ గారు రాశారు ఈ పాట.
ఉమ్, ఉమ్.
రాముడయ్య రాముడు మన కాపాడే శ్రీరాముడు, రాముడయ్య రాముడు మన కాపాడే శ్రీరాముడు. ఆహా, ధర్మాన్ని రచించిన రాముడయ్య రాముడు మన కాపాడే శ్రీరాముడు, ధర్మాన్ని రచించినాడు, తదగ తల్లులని మెప్పించినాడు రామచంద్రుడు శ్రీరాముడు. అలాగే రాఘవేంద్రుడు రఘురాముడు. అబ్బో రాముడయ్య రాముడు మన కాపాడే శ్రీరాముడు. తండ్రి మాట జవదాటిన ధర్మపురుషుడు, కూర తాటికి నీ పరిమార్చిన దీనసేనుడు. తండ్రి మాట జవదాటిన ధర్మపురుషుడు, ఆ తాటికి నీ పరిమార్చిన దీనసేనుడు. బో రామచంద్రుడు శ్రీరాముడు రాఘవేంద్రుడు రఘురాముడు. అబ్బ రాముడయ్య రాముడు మన కాపాడే శ్రీరాముడు. ఆ తాపసులు కాపాడే ధర్మనిరతుడు, తన సంతతిని టడపరిచే రాజచంద్రుడు. తాపసులు కాపాడే ధర్మనిరతుడు, తన సంతతిని టడపరిచే రాజచంద్రుడు. అబ్బో రామచంద్రుడు శ్రీరాముడు రాఘవేంద్రుడు రఘురాముడు. ఆ బాగా దమ్మెప్పించే నీతి చంద్రుడు, భక్త బృందావన నడిపించే యోగచంద్రుడు. బాగా దమ్మెప్పించే నీతి చంద్రుడు, భక్త బృందావన నడిపించే యోగచంద్రుడు. ఆ రామచంద్రుడు రఘురాముడు రాఘవేంద్రుడు శ్రీరాముడు. అలాగే రాముడయ్య రాముడు మన కాపాడే శ్రీరాముడు, ధర్మాన్ని రక్షించినాడు, తదక తల్లులని మెప్పించినాడు రామచంద్రుడు శ్రీరాముడు. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాంటి దేవుడి పాట మానేసి యేసు ప్రభు ఎక్కడున్నాడు, ఎక్కడ పుట్టాడు ఎవడో తెలిసిన.
ఉమ్, ఉమ్,
ఆ కనిపించినటువంటి సూర్యుడికి మొక్కలు, ఈశ్వరుడికి మొక్కలు, దుర్గాకు మొక్కలు కానీ ఏటయ్యా అందరూ మా ఊరి దగ్గర
ఉమ్, ఉమ్. అయితే మీరు సొంతంగా ఒక పాట రాశారని వే- అంటే విన్నాను. ఏదో మీ సొంతంగా ఒక పాట కుదుర్చుకున్నారు. అది రాయడం అంటే మీకు చదువు రాదు కానీ కుదుర్చుకొని మీ మైండ్లో రైతన్న మీద, ఆ రైతన్న మీద పాట ఒకసారి పాడండి.
రైతాంగం మీద రై రైతాంగం మీద ఓ ఎన రైతన్నా, మా ఎన రైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా, అన రైతన్నా నీ బాధలు ఎవరు చూతురన్నా, అన రైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా, ఇతనాలు జల్లేసి ఇంటికి వస్తావన్నా, నెల తిరగక ముందు నాటు లేచుతావన్నా, అన రైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా, అన రైతన్నా నీ కష్టాలు ఎలాగ తొలుగునన్నా. ఆ వరిశనగ చేను పంట వండి గాలి తీస్తువన్నా, వరిశనగ చేను పంట వండి గాలి తీస్తువన్నా, అని జీవులు కల్లా యాదారి మూర్తివయ్య, అనరైతన్నా నీ కట్టాలు ఎప్పుడు తొలుగునన్నా, అనరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా. కోట్ల పడేదిలో బంగారం మింగీడు, కోట్లు పడేదిలో డబ్బులు మింగీడు, రైతు భుజం మీద రైతు హీరో, ప్రపంచకానికి దేశానికి వెన్నుముక్క అన్నా. రేయనక పగలనక చేలో పడి ఉంటావన్నా, రేయనక పగలనక చేలో పడి ఉంటావు, నీ రెక్కల మొక్కలో ఈ రక్తము చిందించుతావు, అన్నరైతన్నా నీ బాధలు ఎప్పుడు తొలుగునన్నా, అన్నరైతన్నా నీ కష్టాలు ఎవరు చూతురన్నా, అన్నరైతన్నా నీ బాధలు ఎప్పుడు తొలుగునన్నా. బురదలు పిండుతావు బొవ్వను అందించుతావు, బురదలు పిండుతావు బొవ్వను అందించుతావు, అన్ని జీవులకి ఆహారం వేసినోడు అయ్యా, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తొలుగునన్నా, అనరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా. ఆ దోమేటో చేమేటో పురిగేటో పూచేటో, దోమేటో చేమేటో పురిగేటో పూచేటో, లక్షలు మదుపు పెట్టి మంచం పడతావన్నా, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తొలుగునన్నా. ఆ పత్తి మిర్చిని పంట మేలు బంగారం అన్న, పత్తి మిర్చిని పంట మేలు బంగారం అన్న, లక్షల మదుపు పెట్టి లక్షల మదుపు పెట్టి మంచం పడతావన్నా, అనరైతన్నా నీ కట్టాలు ఎలగ తొలుగునన్నా, అనరైతన్నా నీ బాధలు ఎవరు చూతురన్నా. ఉల్లి టమాటు పళ్ళు ఎక్కువ పండించుతావు, ఉల్లి టమాటు పళ్ళు ఎక్కువ పండించుతావు, నువ్విచ్చిన కూలడికి డబ్బులు కెట్టకంటున్నాయి అన్నా, నువ్వు రోడ్డు పాలవుతాను పోయ్, అనరైతన్నా నీ బాధలు ఎవరు చూతురన్నా, అనరైతన్నా నీ కట్టాలు ఎప్పుడు తొలుగునన్నా. ఈ సంత కవిటి మండలమండి వాళ్ళు తేరి గ్రామండి, బోనెల అసిరయ్య ఈ కవిటి రాజునయ్యా, అనరైతన్నా నీ బాధలు ఎప్పుడు తెలుగునన్న. ఇలాగ ఉల్లి టమాటాలు రైతు బండి కూలోడి కూలి కెట్టుకంటే ఒక పుట్టడు టమాటా పళ్ళు అయితే వంద రూపాయలు అడుగుతారు. కూలి రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు.
ఉమ్.
రైతులకి ఎక్కడికి కాలు వెళ్ళలేదు. నాకు అలా మనసు తోచింది, పాట కూర్చున్నాను.
చాలా చక్కనైన పాట రైతు గురించి పాడారు. ఆ రైతు బాధలు అన్నీ కూడా ఈయన పాట రూపంలో చాలా చక్కగా కుదిర్చి, అంటే చాలా అక్షర జ్ఞానం లే లేనప్పటికీ కూడా చక్కగా కుదిర్చి ఈ జముకుల మీద పాడేసరికి మరింత ఆ, ఆసక్తికరంగా పాట మారింది. మరి మొక్కల మీద మీరు ఒక పాట పాడుతుంటారు కదా, ఏంటని?
చెట్టు చెట్టు కింద కూర్చొని ఆ చెట్టు నరుగుతాం, అంత మంచి కొమ్మలు.
ఉమ్, చెట్టు.
ఆ చెట్టు అంతందట.
ఉమ్, ఉమ్.
పచ్చని చెట్టున నేనురా, పాలుగారి మనసు నాదిరా, కొమ్మను నేను రెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. నీ పొలమున దున్ని నీ నాగలై, నీ పంటన మోసిని బండినై, అమ్మమ్మ చేతుల కవ్వమై, తాతయ్య చేతుల కర్రనై, పాడితే పాటకి ఊయలై, పాడిని పాటకు ఊయలై, ఆ దోమ పిల్లకి యోగినై, పచ్చని పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. ఏలేలో ఎల ఎల ఏలేలో ఏలేలో ఎల ఎల ఏలేలో. అలసిపోతే నీడనిచ్చినాం, చల్ల గాలితో ఒళ్ళంత తడిపినాం, ఎగురు పక్షులు ముద్దాడి పెంచినాము, లేడి పిల్లల్ని ఒడిలోన దాచినాం, అడవకొచ్చి మునులిని తాగినాం, అడవకొచ్చి మునులిని తాగినాం, తోడ రుచిపై పుట్టిల్లు చేసినాము, పచ్చని చెట్టున నేనురా, పాలుగారి మనసు నాదిరా. ఏలేలు ఎల ఎల ఏలేలు ఏలేలో ఎల ఎల ఏలేలు. నింగి మబ్బులు వానగా మలిచినాం, సిరిసిలకల్ల నీళ్ళతో తడిపినాం, చెట్టు గాలి పీల్చి మంచి విడిచినాం, ప్రాణవాయువులు పోసినాం, కనువిందు చేసిన పువ్వులు, కనువిందు చేసిన పువ్వులు, నీ కడుబాగులు ఇచ్చిన పండులు, పచ్చని పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. కొమ్మను నిన్ను రమ్మను, నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. కూర్చుంది కుర్చీలు పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచలం, కంటికి రెప్పల కాసినాం, నీ ఇంటికి గడపలో రాసుకుని తెల్ల కాగితం, నీకు తెలివి ఇప్పించి నీ పుస్తకం, రోగాల నొప్పులుగా మందులు, నీ రోగాల నొప్పులుగా మందులము, నిన్ను కడసారి కాల్చిన కట్టిలము, పచ్చని చెట్టున నేనురా పాలుగారి మనసు నాదిరా, కొమ్మను నేను రెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను. అలాగా చెట్టు ఎంత బాధపడుతుంది. చెట్టు కింద కూర్చొని నీళ్ళ కూర్చొని మంచి కొమ్మంతే నిట్ట కొట్టారా రాట కొట్టారా అంటాం. చెట్టు ఎంత నాగలు అవుతుంది, ఉయ్యాలకు కా ఉయ్యాలు కా ఉయ్యాలు అవుతుంది, కుర్చీలు అవుతుంది, ఇంటికి ముందర గడపలేదు ద్వారాలు అవుతుంది, కంటికి రెప్పలు కాసిన పడుకుంటాం మంచం మీద, అనేక అర్థాలతో ఉంది పాట.
ఉమ్. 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 చాలా చక్కగా ఉంది చెట్టు గురించి ఈ పాట.
కష్టం.
ఎవరు రాశారు? ఎవరు మీకు నేర్పారు?
మాతా కంపెనీ స్టూడియో నాగభూషణ్ గారు చెప్పారు, నేర్పారు చాలా.
ఆ, ఆయన నేర్పారు ఈ పాట. చాలా బాగుంది ఇది. ఎక్కడ పాడినా మంచి ఆదరణ లభిస్తుంది చెట్టు గురించి, దాని యొక్క గొప్పతనం గురించి.
అది మన ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగులేదనే బాధ పడతావా? ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగులేదని బాధ పడతావా? మన కాంబలు యాపళ్ళు కనుమరుగయ్యింది, ఈ పాడు మండ బెసలు మన నోటికొచ్చినాయి, ఆ తోడు నీళ్ళు పంచ రోజులు పోనాయి, ఈ ప్యాకెట్టును నీళ్ళు కొనే రోజులు వచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగులేదనే బాధ పడతావా? మటన్ ఫ్రై మసాలీలు రుచులు మరిగినాము, మటన్ ఫ్రై మసాలీలు రుచులు మరిగినాము, మధుమేహం రక్తపోటు రోగులమైనాము, మటన్ ఫ్రై మసాలీలు రుచులు మరిగినాము, మధుమేహం రక్తపోటు రోగులమైనాము. మన ఊరు మారిపోతుందని సరదా పడతావా, మన బతుకు బాగులేదని బాధ పడతావు. మన తాటికల్లు ఈతకల్లు పట్టుకుపోనారు, ఈ సీపులెక్కర బుడ్డీలు చేతికొచ్చినాయి, తాటికల్లు ఈతకల్లు పట్టుకుపోనారు, ఆ సీపులెక్కర బుడ్డీలు చేతికొచ్చినాయి. పోలీసు టెల్లీను రోడ్డెక్కినాయి, పోలీసు టెల్లీను రోడ్డెక్కినాయి, ఈ సైనేత మగ్గాలు తుప్పు పట్టినాయి. ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగులేదని బాధ పడతావా? చేనేత కారికలు తుప్పు పట్టినాయి, మన భోగనాలు కంపెనీలు మోతే పడ్డాయో, ఈ ప్యాకింగ్ సంచులో చేతికొచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగులేదని. గంటంబలు సోడంబలు వంట మారిపోయి, గంటంబలు సోడంబలు వంట మారిపోయి మన ఉలవ కొట్టు తరమాని తరిమి కొట్టిన మన ఊరు మారిపోయి ఉందని సరదా పడతావు, మన బతుకు బాగులేదని. ఇలాగా కాలాన్ని బట్టి వాతావరణం బట్టి ఆ గంటంబలి సోడమ్మలు ఉలవకొట్టు తరమాని పోయి ఇలాంటి మసాలా దోశలు వస్తారు.
హ్మ్. <chuckles> హ్మ్.
అందరికీ హాస్పిటల్ పాలు అయిపోతున్నారు. దండం పేదలకు.
హ్మ్. మీకిన్ని పాటలు ఎలా గుర్తుంటాయి అసలు మీకు?
నాగా
హ్మ్. మాకొక పాట నేర్చాలన్నా, ఒక పద్యం నేర్చాలన్నా చాలా కష్టంగా ఉంటది.
అవును, సీమల కొట్ల నా గుండెల్లో ఉంటాయి ఇవి.
ఆ! ఆ!
ఎటు వెళ్ళిపోతాయి ఆ పాటలు ఎన్ని పాటలు మరి ఒక్కడనే ప్రోగ్రాంకి వెళ్తాను నేను, తెలగ పాడేస్తాను.
అవునవును.
మూడు గంటల కాలం పాడతాను జానపదమే, పాడింది పాడకంట.
ఆ! అవునవును.
మరి ఎలాగా మళ్ళీ నేను పాడితే ఒక ఇన్స్ట్రుమెంట్ లేదు.
హ్మ్. అవును. ఇది మీరే పాడుకోవాలి. మీరే డాన్స్ చేయాలి.
మళ్ళీ శరణం తర శరణము, శరణం తర శరణము ఒకళ్ళు అంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
చీపురు జుత్తు దారి చెవిరకలు చుట్టుదారి చేతులకి పెట్టుదాని ఉంగరాలు మెట్టదా అని అంటాడు ఒకడు.
ఆ!
దానికి కిక్కి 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 అని ఎనమాట ఎనమాట ఆ ఇన్స్ట్రుమెంట్లు ఇస్తాయి ఆ బుల్లెట్.
ఆ! ఆ! అవును.
మరి నాకు అది నాకు అది కాదు కదా.
మ్యూజికల్ ఇన్‌స్ట్రుమెంట్స్ సపోర్ట్స్ ఉంటాయి. ఆ! అవునవును.
ఇచ్చబరువు చట్టానికి రమ్మన్నాడు వాడు, లైన్ వేసాడే కన్ను కొట్టేశాడు. వాడు టైల్ చూసి మనసు నాకు లాగేసింది, వాడు టైల్ చూసి మనసంతా లాగేసింది. నా వల్ల కొదయ్యో వాడు కైపు చూపులు, నవ్వులతో పడగొట్టి ముద్దులతో ముంచెత్తి చిలిపి చిలిపి చెట్టలన్నీ చేసేసాడు. ఆడు పగలు చూపుతో నన్ను వలవేశాడు. కన్న వల్ల కొదయ్యో వాడి కైపు చూపులు. ఇచ్చ పరుపు చెట్టరికి రమ్మన్నాడు, అడు లైనేసాడే కళ్ళు కొట్టేశాడు. పరికి నీళ్ళు కట్టుకొని అలాగే జుమకాలు పెట్టుకొని వయ్యారా చిలకలాగా వచ్చేసాను. ఆడంటే నాకు ఇష్టమని చెప్పేశానే. నా వల్ల కదయ్యో వాడి కైపు చూపులు. ఇచ్చే పరువు చెట్టరికి రమ్మన్నాడు, అడు లైనేసాడు కళ్ళు కొట్టేశాడు. వాళ్ళమ్మ చిలక పచ్చ చీర కట్టి అలాగే దిమ్మ తిరిగి పోజుతోటి, అబ్బ చిలక పచ్చ చీర కట్టి దిమ్మ తిరిగి పోజుతో తలుపు చోట నిలుచొని చూస్తే ఉంటే నా చూపు కొంచెం పడిగాపులు కాస్తున్నాడే. కన్నా వాళ్ళ కొదయ్యో వాడు కైపు చూపులు. ఇచ్చపరుపు చెట్టుకి రమ్మన్నాడు, అడు లైనేసాడు కళ్ళు కొట్టేశాడు. అడు టైలు చూసి మనసు నాకు లాగేసింది, అడు టైలు చూసి నా మనసు లాగేసింది. నా వాళ్ళ కొదయ్యో వాడు కైపు చూపులు. ఈ ప్రభుత్వ హయాంలో మంచి కళాకారుడు Pawan Kalyan sir, deputy C M గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కళాకారులు అంటే ప్రాణం పెట్టేటువంటి వ్యక్తి. ఈ రోజుల్లో అతను అలాగా పరిపాలిస్తానంటే మరి కళాకారుని ఆశ్రయించాలని నా కోరిక.
ఆ అయ్యగారు పవన్ కళ్యాణ్ సారు, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, తనకున్న అనుచరులు అందరూ బీజేపీ సభ్యులు కూడా నన్ను ఆమోదించి చిన్నది ఒక ఫోటో, ఒక ఒక చిన్న అవార్డు లాగా గవర్నమెంట్ తరపున ఇచ్చిందంటే చాలు. నాకు ఎంత ధనము డబ్బు ఇచ్చేలా ఒక ఇల్లు భూములు ఇచ్చినట్టు కోరిక లేదు. ఎన్నో సినిమాలను చేసినాను. మరి జమిని కొండకి ఇంకెవరు లేరు, ఇద్దరు ముగ్గురు మప్తారని ఇప్పుడు తరం ఉండాలని చెప్పేసి నన్ను ఆశ్రయించి పెద్దవాళ్ళను గౌరవించి ఏదో చిన్న రూపంగా నాకు ఇస్తే పేరు మరేటి కాదు. మీరు ఇవ్వకపోయినా నేను బతికేస్తాను, మీరు ఇచ్చినా బతికేస్తాను, అది కాదు గౌరవం. ఆ హైదరాబాద్లోన ఆ మొగలయ్య గారికి ఆ కేసీరావు సార్ సీఎం టైంలోన ఏదో చిన్నదో పెద్ద ఒక అవార్డు ఇచ్చినారు. విజయవాడ ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తాడు, ఆ మొగలయ్య కలిసినాడు, ఇగో అయ్యా నాకు అవార్డు ఇచ్చారని చెప్పాడు. అలాగే మరి మన దేశ దేశంలో మన ఏపీ ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాకు ఏదో చిన్న అవార్డు ఇస్తే చెప్పుకున్నా, ఇటు వెళ్ళి స్టేజ్ల పోరాడికి వెళ్ళి సినిమా రంగానికి వెళ్ళి నన్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారు, నాకు ఒక చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ సభ్యులు మోడీ సారు, వాళ్ళందరూ నన్ను అభినందిస్తే నాకు అదే గొప్ప, మరి ఇంకేం కాదు, క్షమించాలి వాళ్ళందరికీ ఈ దండాలు.